Okay friends, welcome to Singam123villageshows అండి. మీకు మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు బేరం బుల్స్ వారి అండి. సాంబా ధర్మనే కన్నా సాంబా ధర్మ ఈ గిత్తలు సీనియర్స్ విభాగంలో ఈరోజు గురిజాల పందానికి వచ్చాయండి. సాంబా ధర్మ దేవరగట్టు పందెంలో మొదటి బహుమతి గెలిచాయంట సీనియర్స్ విభాగంలో. ఈరోజు మీకు ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అండి. సాంబాతో గరికపాటి శ్రీధర్ గారిది ఓకే. సాంబాతో ఈరోజు గరికపాటి శ్రీధర్ గారి సత్యదేవ్ సీనియర్స్ విభాగంలో పోటీలో పాల్గొంటుందంట. సాంబా గురించి చెప్పనవసరం లేదు, అన్ని విభాగాల్లో ఎన్నో బహుమతులు కొట్టినటువంటి మన సాంబా గిత్తండి. ఈరోజు మన సాంబా సత్యదేవ్ కంబైన్గా పోటీలో పాల్గొంటున్నాయి. గరికపాటి శ్రీధర్ గారి సత్యదేవ్, అదేవిధంగా బేరంబుల్స్ వారి సాంబా ఎన్నో కాడిగా పోటీలో పాల్గొనబోతున్నాయి. అదేవిధంగా ఏ బహుమతి కొట్టబోతున్నాయో గెస్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి కాంపిటీషన్ జతలు వచ్చినాయి గురిజాల కోర్టుకి. దేవరగట్టులో ఈ రెండు గిత్తలు మొదటి బహుమతి సాధించాయంట. ఎంసీఓఆర్ బుల్స్ రాలేదు బ్రో. ఈరోజు చూద్దామండి, మంచి మంచి జతలు వచ్చాయి. సిరి వెంచర్లో కోర్టు ఉంది, పక్కనే గిత్తలు ఉన్నాయండి. మంచి మంచి కాంపిటీషన్ గిత్తలు. సాంబా సత్యదేవ్ పోటీలో పాల్గొంటున్నాయి. బాంచన్క సమందర్ యాదవ్ బ్రో, అర్థం కాలేదు బ్రో మీ కామెంట్. మన సాంబా గిత్తండి, చాలా రోజులు చూస్తున్నాను. ఎక్కడ నేను చూసింది ఎక్కడ అంటే, నేను వెళ్ళిన పందాల్లో వడ్లమూడి క్వారీలో చూశాను, మదమంచిపాడులో చూశాను. మళ్ళీ మన సాంబా గిత్తని ఈరోజు ఇవాళే చూస్తున్నానండి గురజాల కోర్టులో. ఓకే ఫ్రెండ్స్, మరో జతతో మీ ముందుకు వస్తానండి. సాంబా సత్యదేవ్ ఈరోజు పోటీలో పాల్గొనబోతున్నాయి. అన్నయ్య గిత్త పేరు ఏం పేరు?
ధర్మ అన్న.
ధర్మా గిత్త.
ధర్మాగిత్త అంటండి. సాంబ దేవరగట్టులో మొదటి బహుమతి సాధించాయంట సీనియర్స్ విభాగంలో. ఈరోజు గురజాల పందానికి వచ్చాయి మన గిత్తలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. లైక్ చేయని వారంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కేవీఎస్ బుల్స్ చూస్తాను బ్రో, ఇంకా ఐడియా లేదు, మరి చూసి చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇప్పటికైతే మన సామాన్ చూడండి, మంచి ట్రెండింగ్ బుల్ అండి. ఆడిన ప్రతి ఒక్క చోట పందాలు కొట్టే గిత్త. దీని జతగా గరికపాటి లక్ష్మీ చౌదరి గారి గిత్త కంబైన్గా పోటీలో పాల్గొంటుందంట. ఇవి ఎన్నో బొమ్మ సాధిస్తే గెస్ చేసి కామెంట్ చేయండి. ధర్మా గిత్త అండి ఇది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇంకొక జతతో మీ ముందుకు వస్తాను.
ఏ అబ్బాయా?